ఒక చిన్న డౌట్. ట్రైన్స్‌లో ఎళ్ళినప్పుడు బెడ్ షీట్స్ ఇస్తూ ఉంటారు మనకి ఏసీ కంపార్ట్మెంట్స్‌లో.
హ్మ్.
ఇంతకు వాటిని ఉతుకుతారా? ఉతకరా అనేది ఒక డౌట్.
యాక్చువల్‌గా మీలాంటి డౌటే ఇంకో పర్సన్‌కి కూడా వచ్చింది తెలుసా ఈ మధ్య రీసెంట్‌గా.
ఓకే.
సో, ఆ పర్సన్ ఏం చేసిండంటే ఇట్లా క్యూరియస్ అయిపోయి బెడ్ షీట్స్ అంతా ఏందసలు అందరూ ఇదే వాడుతున్నారు. ఉతుకుతారా? ఉతకరా? అని ఒక డౌట్ వచ్చిందనమాట.
హ్మ్.
వచ్చేసి ఏం చేయాలో అర్థం కాక ఒక అడ్వకేట్‌ని కన్సల్ట్ అయితే అడ్వకేట్ క వ ఆయనకి ఇచ్చారంట అడ్వైస్. మీరు అడగొచ్చు.
హ్మ్.
అడగడానికి మీకు ఆ రైట్స్ ఉన్నాయి. సో, ఎట్లా అడగొచ్చు అంటే ఆర్‌టీఐ యాక్ట్. ఆర్‌టీఐ యాక్ట్ అంటే ఏంటంటే రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ అనమాట. అంటే మీరు దేని గురించైనా ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు.
Okay.
బేసికల్లీ ఎవరైనా మీరు క్వెషన్ చేయొచ్చు అండ్ ఆర్‌టీఐ యాక్ట్. సో, ఆయన కూడా రైల్వేకి డైరెక్ట్ ఆర్‌టీఐ కింద ఒక అప్లికేషన్ పడేసి మీరు బెడ్ షీట్స్ ఎన్ని సార్లు ఉతుకుతారు అని అడిగారంట.
Okay.
And you'll wonder, మీకు షాకింగ్ రిప్లై వచ్చింది. ఏం తెలుసా?
Oh!
Yearly once.
Yearly once.
Yeah!
My god!
Yearly once. ఇంకా అప్పుడు అనుకున్నా నేను జీవితంలో రైల్వేస్‌లో వెళ్ళిన ఏసీ కంపార్ట్మెంట్ బుక్ చేసుకున్న మన ఓన్ బెడ్ షీట్ మనం క్యారీ చేయాలా? వాళ్ళ బెడ్ షీట్ ఏంది వన్ ఇయర్ ఉతకడం ఏంటి అసల?
సో, ఎంతమంది వచ్చి ఎళ్తూ ఉంటారు?
షాకింగ్ కదా అది.
వాటిని ఎంతమంది యూజ్ చేస్తారు?
ఎగ్జాక్ట్‌లీ. ఎవ్రీ డే అంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఏసుకోండి లెక్క. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అంటే రోజు ఒకరు like three sixty five people ము మూడు వందల అరవై ఐదు మంది ఆ బెడ్ షీట్‌ని యూజ్ చేసిన తర్వాత ఉతుకుతారంట.
హ్మ్.
సో, చాలా షాకింగ్ అనిపించింది నాకు కూడా.
సో, ఏమైంది ఆ కేస్‌లో నెక్స్ట్?
కేస్ ఏం కాదండి అది. జస్ట్ ఆయన అడిగారు. వచ్చి వచ్చింది ఇన్ఫర్మేషన్.
హ్మ్.
బట్ ఏంటంటే నిజం చెప్పారు. అది గ్రేట్. అది అప్రిషియేట్ చేయొచ్చు యాక్చువల్‌గా.
<chuckles> ఓకే.
<chuckles>